హలో
అన్న వందనాలన్నా.
ఏంటన్నావు?
అన్న అన్న ఇక్కడ వాడల పక్కన తూర్చేలలో ఏదో ప్రేయర్ చేస్తే దురాత్మలు పోయినాయంటే కదా, ఈ వీడియోలు పెట్టనా చూద్దాము.
ఈడిచర్లలో
ఇక్కడ తూర్చేలకి వెళ్ళి ఏదో పోయి ప్రేయర్ చేస్తే దురాత్మ రిలీవ్ రిలీవ్ అయింది అని చెప్పి కదనా ప్రేయర్ చేస్తే.
అది వీడియో రికార్డ్ చేయలేదన్నా.
ఏమైనా చేసినట్టుంటే పెట్టనా చూద్దాము.
చూసి చూసి పెడతలే.
అన్న పెట్టండి అన్న. అన్న
ఏ గ్రూప్లో యాడ్ చేస్తే ఎగ్జిట్ అయిపోయినావు.
అన్న అవి గ్రూప్ ఇంకా వద్దు వద్దనుకున్నామన్నా, గ్రూపులు అన్నీ తీసేసినాము.
అవునా?
అవునా?
ఏమట్లా
ఏమంటే క్రైస్తవులలో ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది, మీరేమో చూస్తే దేవుడు అంటారు, కొందరు చూస్తే దేవుడు కాదంటారు. నువ్వు చూస్తే స్వస్థతలు స్వస్థ స్వస్థతలు పట్టినావు,
స్వస్థతలు
స్వస్థతలని దాని మీద మనసు పెట్టినావు కానీ పరలోకం పోయే మార్గము చెప్పడం లేదు కదా మీరు ఎక్కువ. అందుకు కొంచెం బాధ అనిపించే కొద్దిగా నష్టమే కదా మీ నుంచి
స్వస్థతలు స్వస్థతలు అనేటివి ఓన్లీ మార్గం వాళ్ళు చర్చిలకు రావడానికి అంతే.
అన్న. అవులే, యేసు ప్రభు యేసు ప్రభు తెలుసుకోవడానికి చచ్చిపోయిన వాళ్ళను, కుంటేళ్ళను, గుడ్డేళ్ళను లేపినట్టు మీరు స్వస్థత చేసి వాళ్ళు క్రీస్తులోకి వస్తారు చేస్తున్నాం అంటారు, అంతే కదన్నా?
ఏ యేసు ప్రభువులు వాళ్ళు తెలుసుకోవడానికి.
నేనే అన్నా నేనేమంటా అంటే అన్న అన్న బీపీ బీపీ షుగర్ ఉన్నోనికి ఒక్కడికి ట్రై చేయండి అన్న, ఒక ఆరు నెలలు ప్రేయర్ చేయండి అన్న ఫస్ట్. నేను ఎందుకంటే ఈ దయ్యాలు ఇవి అనేది మీకంటే ముందు నుంచి మేము తిరిగినాం అన్నమాట ఈ శ్మశానంలో పూజారుల కాడికి. అట్లా యేసుప్రభు శక్తే కాదు, భూమి మీద దురాత్మలుగా మస్తుగా పనిచేస్తాయి అన్నమాట. అట్లా మీరు ఎప్పుడు వచ్చినారో క్రీస్తులకు తెలియదు కానీ చిన్నప్పటి నుంచి మేము విగ్రహాలంలో ఈ స్వస్థతలు అంటే ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు, తలనొప్పి జ్వరాలు వచ్చిన వాళ్ళకు, కడుపు నొప్పి వచ్చిన వాళ్ళకు దాంట్లో మీరు యేసుప్రభు యేసుప్రభు పేరు వాడుకుంటున్నారు కానీ అది దేవుడు కాదు చేసేది, అవన్నీ దురాత్మలు అనేది నా నమ్మకం అనమాట. పేరు వాడుకుంటున్నారు దేవుని పేరు. అసలు మీరు చేసే ప్రార్థన దేవుడు వింటున్నాడు అనేది మీకు ఎట్లా తెలుసుకుంటున్నారు ఏం కదా నా దేవునికి ఎరక. అట్లా అన్న వీడియో పంపానా ఏదన్నా నువ్వు చూస్తాము అన్న.
ఇప్పుడు కొన్ని రోజుల నుంచి
అన్న
రెండు సంవత్సరాల నుంచి ఒక అక్కయ్య అన్నం తినకుండా వామిటింగ్ చేసుకుంటా అన్నమే తినట్లే. రెండు సంవత్సరాలు వేరే దేవత దగ్గరికి తిరిగి అది వేయించుకొని ఇది వేయించుకొని దాదాపు ఒక పదహైదు తులాల ఎండితో చేసిన కడ వేయించుకుంది.
సరే, ఇప్పుడు నేనేమంటా అంటే మీరు ప్రేయర్ చేయడం మీరు ప్రేయర్ చేయడం వల్ల ఏమో రిలీఫ్ అయ్యి ఈరోజు హ్యాపీగా భోజనం చేస్తుంది, బాగుంది నేను అంటావు, అంతే కదనా
నేను ఇప్పుడు నేను కంప్లీట్గా విన్నానా,
అన్న?
ఆమె మనమేం వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి మేము బాగు చేస్తామని వెంబడి వెళ్ళా.
ప్రార్థన చేస్తే బాగవుతుందని ఏదో వాళ్ళు చెప్తే వాళ్ళు తీసుకుని వచ్చారు. వాళ్ళు మనం కూడా ఏం వాళ్ళని ఏ సైతాను పట్టింది నీకు అది పట్టిందని ఏం ఊపలే. ప్రార్థన చేశాం యేసు ప్రభు పేరిట. మనం మనం టచ్ కూడా చేయలే. నేను ప్రార్థన చేస్తే ఆమె అంతా ఆమెకి కింద పడి పొరలాడుతుంది. మరి ఏందంటావు?
నువ్వే చెప్పాలా ఏమనేది, పొరలాడేది నాకేం తెలుస్తుంది.
ఆమె పొరలాడుతుంది, మరి నాకు తెలిస్తే నీకెందుకు తెలుస్తుంది?
అంటే దేవుని శక్తి తగిలింది, ఆయమ్మ దురాత్మ, ఆమెలో ఉన్న దురాత్మ ఆ వదిలిపోయిందంటారా, లేదంటే దేవుని శక్తి తగులితేనే కింద పడింది అంటారా?
దేవుని పేరు చెప్పినప్పుడు ఆమె విలవిలలాడిపోతుంది అంటే ఏమన్నారు దాన్ని?
దేవునికి వ్యతిరేకమైన దురాత్మ ఆమెలో ఉందని అనుకోవాలా?
అంతే కదా, మనం చేసేది ఏం కాదని అది ఊపి ఇది ఊపి అట్లా చేసి
ఎన్ని రోజులు అయినా ఎన్ని రోజులు ఆమెకు చేశానా ప్రేయరు?
రా ఆమెను కూడా చూపించే ఎన్నో ఉంటుంది జంగాల అని.
మీ ఊర్లో ఉంటుందే? సరే సర్లేనా, ఉసిన ఉసినాపురం వచ్చినప్పుడు అట్లా చూస్తాంలేనా.
శనాపురంలోనే ఉంటుంది.
నాకు ఆ వీడియో పెట్టి చూద్దామని అన్న, ఓకేనా?
చూపి వీడియో అవసరం లేదు, డైరెక్ట్ మనిషిని చూపిస్తాను నీకు.
అవి కాదన్నా, మామూలుగా నువ్వు దయాలు ఇడిపించేట్టు ఉన్నాయి కదా, అవి పెట్టానా?
అరే పెడతాను, దాన్ని కూడా పెడతా. నేనేమంటానంటే నీకు నీ డైరెక్ట్
ఇలా ఈమెను వచ్చి చూద్దాంలేనా, చూస్తాంలేనా నాన్న? ఓకే
ఈమెను చూపిస్తా, ఈమె లాగా ఇంకొక ఆమెను చూపిస్తా, నేను చేసిన వాళ్ళు అందరూ చూపిస్తా. అంటే నువ్వే అడుగు వాళ్ళని.
ఓకే ఓకే ఓకేనా, వచ్చి వీడియో తీసుకుంటా ఒకసారి, నా యూట్యూబ్లో పెట్టుకుంటా కానీ అన్న అన్న.
ఒకటి ఏంటంటే నా ఇప్పుడు స్వస్థపరచడం దయ్యం అన్నావు నీ దృష్టిలో.
ఆహాహా, మనిషికి మేము విగ్రహం చేసేటప్పుడు దయాలుగా మస్తుగా స్వస్థతలు చేస్తాయి అన్నమాట. ఈ దర్గా దేవుళ్ళంట వాళ్ళంట, సుంకులమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, ఆ అట్లా అది దేవుని శక్తే కాదనేది నాకు నమ్మకం కుదరలే అంటున్నాను నేను అట్లా.
దయ్యాలు మోషే బైబిల్లో ఒక అద్భుతం చేశాడు ఫరో ఎదుట.
అన్న అన్న బై బైబుల్ బైబులు గొప్పది. నేను నువ్వు చేసిన ప్రేయర్లో అది దేవుని శక్తే సాతాను శక్తి అనేది నాకు నమ్మకం లేదు అంటున్నా, అంతే. దాన్ని
నీకు వాక్యం ఆధారం చూపిస్తున్నా విననా అంటే కంప్లీట్గా విను, ఊరికే కొంచెం విను, వింటే నీకు అర్థమవుతుంది.
ఇప్పుడు నేనేమంటే బైబుల్ నేను అన్న అన్న బైబుల్లో ఉండేదంతా వాస్తవాన్ని నమ్ముతున్నానా? నువ్వు ప్రార్థన చేసినప్పుడు అది దేవుని శక్తే సాతాను శక్తి అనేది అట్లా దేవుని శక్తి అని నాకు నమ్మకం వస్తలేదు అంటున్నా నేను. అది నువ్వు దాని గురించి అట్లా
నా నా శక్తి అయినా అది తుడిచిపెట్టబడును గాక. అది దీన్ని నువ్వు దయ్యాలు కూడా చేస్తున్నావు అన్న మాట అది కూడా వాస్తవమే.
అన్న. అంటే మేము చిన్నప్పటి నుంచి చూసినామన్నా అంటున్నా, అంతే. ఏమన్నా
చూసినావు, అది వాస్తవం. ఇప్పుడు జరుగుతుంది కూడా. ఇప్పుడు యేసుప్రభు దగ్గరకు వచ్చి స్వస్థత పొందుకున్న పోయిన వాళ్ళు బాగుపడ్డారు. అట్లనే బయట మంత్రగాడు కూడా మంత్రగాడు కూడా మంత్రాలు వేస్తే అంతరం వేస్తే అది కూడా బాగా అవుతుంది. ఇప్పుడు ఎవరు ఎవరి శక్తి గొప్ప అంటావు?
ఎట్లన్నా?
అన్ని అన్ని దయ్యాలే అనడానికి లేదు.
దేవుని సన్నిధికి వచ్చినాక భయ
నే నేను ఒకరి గురించి చెప్పడం లేదన్నా అన్న, నీ నీ ద్వారా ప్రేయర్ అనే దాని నుంచి వచ్చే శక్తి దేవుని శక్తి దురాత్మ శక్తి అనే దాని గురించి మీరు ఏదైనా బైబుల్ చూసి పెట్టండి అధ్యాయాలు. ఇంకోటి, మేము అట్లా వచ్చినప్పుడు మీరు ఎవరైతే ప్రేయర్ చేసింటే వాళ్ళకు స్వస్థత అనేది ఏ విధంగా ఉందో ఒకసారి నేను వీడియో తీసుకుని నా ఈ G Jesus help society YouTube ఛానల్లో పెట్టుకుంటా. ఓకే, మరి రికార్డ్ ఎక్కువ అవుతుంది దీంట్లో. ఉంటా మరి, నాకు వీడియోలు పంపి అవి ఉంటా. వందనాలన్న.